అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం కూడా అదృష్టవంతుల్లా మారడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి నేను అదృష్టవంతుడిని లేదా దురదృష్టవంతుడిని, వాడికి చాలా అదృష్టం కలిసి వచ్చింది అందుకే చాలా బాగున్నాడు, వాడికి అసలు కాలం కలిసి రాలేదు అందుకనే అలా ఉండిపోయాడు, లేదా ఎక్కడికో వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉండేది. ఇలా మనం తరచూ మాట్లాడుకునేటువంటి మాటలు. అంటే మనం ఏమనుకుంటామంటే ఈ అదృష్టం ఎక్కడో దేవుడి నుంచి వస్తుందనో, లేదా పక్క వాళ్ళ సహాయ సహకారాల నుంచి వస్తుందనో, లేదా ఎవరో అవకాశం ఇచ్చేటటువంటి వ్యక్తి వల్ల మనం అదృష్టవంతులు అవుతామేమో, ఇలా మనం భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వాస్తవానికి అదృష్టం ఎక్కడి నుంచో రాదు. అదృష్టం మన ఆలోచనల నుంచే వస్తుంది, మనం తీసుకునేటువంటి నిర్ణయాల నుంచే వస్తుంది, మనం పడేటువంటి కష్టం నుంచే అదృష్టవంతులమా దురదృష్టవంతులమా అనేది ఆధారపడి ఉంటుంది. ఈ వాస్తవాన్ని మనం ఎంత త్వరగా గ్రహించగలుగుతామో అంత త్వరగా ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడడం మానేస్తాం. కష్టపడేటువంటి తత్వం నుంచి ఆలోచనలోకి వచ్చేస్తాం. నిరంతరం వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటాం, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. అందుకని అదృష్టం దురదృష్టం అనేది ఎక్కడో లేదు అనేటువంటి వాస్తవాన్ని మొట్టమొదటి మనం గ్రహించి మనం చేసేటటువంటి ఆలోచనలు ఎలా ఉన్నాయి అన్న దాని మీద దృష్టి పెట్టండి. నీ ఆలోచనలను బట్టి వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, అంటే ఎక్కడ అలసత్వం లేకుండా, ఎక్కడ మనం దాన్ని పట్టించుకోకుండా లేదా భయపడి వదిలేకుండా వెంటనే అందిపుచ్చుకునేటువంటి నిర్ణయాలు మనం తీసుకుని, తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత కష్టమైనా దాన్ని పూర్తి చేయాలనేటువంటి తలంపుతో ముందుకెళ్ళడం అనేది నేర్చుకోగలగాలి. చాలామంది అనుకుంటాం నిర్ణయాలు మంచి నిర్ణయాలు తీసుకోవాలి, అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని. నిర్ణయాలు తీసుకోవడం ఎంత ముఖ్యమో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండడం కూడా అంతకన్నా ముఖ్యం. మంచి నిర్ణయాలు చెడ్డ నిర్ణయాలు అని ఉండవు. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని అది మంచి నిర్ణయం అయ్యేలా కష్టపడటం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేసి నిర్ణయాన్ని మనం మంచి నిర్ణయమే తీసుకున్న విధంగా దాన్ని పూర్తి చేయటం అనేది మనం అలవాటు చేసుకోవాలి. సో అదృష్టం గురించి ఎప్పుడైనా మనం మాట్లాడాల్సి వస్తే మొట్టమొదట మీ ఆలోచనల గురించి ఆలోచన చేయండి. నువ్వు చేసినటువంటి చేస్తున్నటువంటి పని గురించి ఆలోచన చేయండి. ఒక్క మాట మనం చెప్పాలని అంటే కర్మే మన అదృష్టం, అదే కర్మే మన దురదృష్టం. కర్మ అంటే మనం మాట్లాడేటువంటి మాట, మనం చేసేటటువంటి పని, మనం ఆలోచించేటటువంటి తీరు, ఇవన్నీ కూడా కర్మే. ఇవి సక్రమంగా మంచిగా ఉంటే మనం ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతాం.
ఈ కర్మలు మనం మాట్లాడే మాటలు కానీ, మనం చేసేటటువంటి పనులు కానీ, మన ఆలోచనలు కానీ సక్రమమైన మార్గంలో కాకుండా ఎదుటివాడిని బాధ పెట్టేటటువంటి నిర్ణయాలు అయి ఉండి, ఎదుటివాడిని హింసించేటటువంటి నిర్ణయాలు ఉండి, లేదా నీ జీవితాన్ని నువ్వే సర్వనాశనం చేసుకునేటువంటి విధంగా దూరపు ఆలోచనలు లేకుండా తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం, సంతోషాల కోసం మనం కనుక నిర్ణయాలు తీసేసుకుంటే అదే ఆ కర్మలే మన దురదృష్టంగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం మంచిగా ఆలోచించేటటువంటి స్థితికి రండి. మన ఆలోచనలు మంచిగా ఉండడం అంటే పాజిటివ్గా ఆలోచించటం, దేన్నైనా సాధించగలననేటువంటి ఆలోచన ధోరణితో, ఇది నా వల్ల కాదు అని కాకుండా ఇది నేను నేను సాధించి తీరతాను అనేటువంటి ఆలోచన ధోరణితో, నాకంత ధైర్యం లేదని కాకుండా నేను ధైర్యవంతుణ్ణి, నేను ఖచ్చితంగా దీన్ని సాధించి తీరతాను అనేటువంటి పాజిటివ్ ఆలోచనతో ఉండండి. బాధ్యత తీసుకునేటువంటి ఆలోచన అంటే ఎవడి మీదకో తోసేయకుండా, గెలుపు వస్తే నాది, అపజయం కనుక వస్తే ఈ కారణాలు, ఈ వ్యక్తులు అని తోసేయకుండా బాధ్యత తీసుకునేటువంటి విధంగా మన ఆలోచనలు ఉండాలి. గెలుపోటములు సహజం అనేటువంటి వాస్తవాన్ని మనం తెలుసుకునేటువంటి ఆలోచనలు ఉండాలి. మనం కష్టపడితే గెలుస్తాం, కష్టపడకపోతే ఓడిపోతాం అనేటువంటి ఆలోచన మనలో ఉండాలి. ఇవి సహజమే అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకోగలిగినటువంటి స్థితిలో మనం ఉండాలి. సో బాధ్యత తీసుకోండి. కష్టపడేటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకునేటటువంటి విధంగా మన ఆలోచనలు ఖచ్చితంగా మనకు ఉండి తీరాలి. అలాగే మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, అవకాశాలని మనం అందిపుచ్చుకోవడంలోనే మన గెలుపు ఉంటుంది. కొంతమంది అవకాశాలు ఇచ్చినా, ఎంత ప్రోత్సహించినా చెప్తారు గురువులు, ఒరే బాబా బాగా చదువుకో, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తామని చెప్తారు. తల్లిదండ్రులు చెప్తారు, ఒరే నువ్వు కరెక్ట్గా లేవు, ఇలా కరెక్ట్గా ఉంటే చాలా ఇబ్బంది పడతాం, మేము ఇబ్బందులన్నీ చూసి వచ్చాం, నేను అందుకనే నువ్వు ఆ విధమైనటువంటి ఇబ్బందులకు వెళ్ళకూడదని చదువుకోమని చెప్తున్నావు, నీకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నావు, చదువుకోరా, ఈ తప్పు, ఈ వ్యసనాల ద్వారా వెళ్ళకూడదు, ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అని చెప్తున్నా కూడా మనం పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. దెబ్బలు తిన్న తర్వాత, జీవితంలో నాశనం అయిపోయిన తర్వాత, అవకాశాలను కోల్పోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది. కానీ ఆ రోజు మనం చేయటానికి ఏమి ఉండలేని పరిస్థితిలో ఉంటాం. కాబట్టి ఎవరైనా ఏదైనా చెబితే అది వినండి, అది మన మంచి కోసం అనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం ఇబ్బందులు, అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు దయచేసి. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాడు ఎప్పుడూ అసలు నష్టపోయినటువంటి పరిస్థితే ఉండదు. ఎవడైతే కష్టాన్ని నమ్ముకుంటాడో, వచ్చినటువంటి ప్రతిఫలం తక్షణమే రావాలని ఆశపడకుండా దేనికైనా టైం పడుతుంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి ఓపిక కలిగినటువంటి ఆ సహనం మన దగ్గర ఎవరి దగ్గర అయితే ఉందో, అంటే మనం ఆలోచించేటప్పుడే మనం క్లియర్గా ఒక ఐడియాకి రావాలి. నేను ఈ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నాను అనే ఆలోచన వచ్చిన వెంటనే మనకి కావాల్సింది ఏంటంటే, ఇది వెంటనే సాధ్యపడేది కాదు, కష్టపడాలి, సమయం పడుతుంది, ఓపిక పట్టాలి అనేటువంటి ఆలోచన కూడా తక్షణం మనకు రావాలి. అలా మనం మెంటల్గా ప్రిపేర్ అయినప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా దాన్ని తట్టుకుని నిలబడేటువంటి స్థితిలో మనం ఉండగలుగుతాం. అలాగే నువ్వు మాట్లాడేటువంటి మాట చాలా సరళమైనటువంటి మాట అయి ఉండాలి. ఎవరిని ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉండకూడదు. అది నీ వ్యక్తిత్వాన్ని పాడు చేసేటటువంటి మాటలు మాట్లాడటం, వ్యక్తిత్వాన్ని దిగజార్చేటటువంటి పనులు చేసుకోవటం, అది నువ్వు భావోద్వేగంతో చేసేసిన, కంట్రోల్ చేసుకోలేక చేసేసిన మరి ఆ తప్పిదం జీవితాంతం మనం వెంటాడుతూనే ఉంటుంది. అందుకని మీరు అదృష్టవంతులను అవ్వాలి అని అనుకుంటే నీ ఆలోచనలోనే ఉంటుంది. ఏది మారదు, నువ్వు మాత్రమే మారాలి, నీ ఆలోచన మాత్రమే మారాలి. నువ్వు పడేటువంటి కష్టంలో మార్పు తెచ్చుకోగలగాలి. నిరంతరం కష్టపడేటువంటి ఆ ధోరణి మనం అలవాటు చేసుకోగలగాలి. ఇప్పుడు మీరు కూడా అదృష్టవంతులు అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. దాని మీద దీని మీద తోయకండి. అదృష్టం ఎక్కడి నుంచో రాదు, మనలోనే ఉంటుంది, మనం పడేటువంటి కష్టంలోనే ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని సాధ్యమైనంత త్వరగా గ్రహించండి. ఆ దిశగా అడుగులు వేయండి. ఏది కూడా ఇది అవకాశం అని బోర్డు పెట్టుకుని రాదు, కానీ అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయి. కొన్నిసార్లు అవకాశాల్లో ఫెయిల్యూర్ ఎదురవుతుంది, అయినా కూడా భయపడక్కర్లేదు, బాధపడక్కర్లా. గుణపాఠం నేర్చుకుంటాం, పాఠం నేర్చుకుంటాం. ఈ ఈ ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల ఇది జరిగింది అనేటువంటి వాస్తవం నువ్వు తెలుసుకోగలిగినప్పుడు భవిష్యత్తులో తీసుకునేటువంటి నిర్ణయాలు సక్రమంగా ఉంటాయి. ఈ రోజు నువ్వు చేసేటటువంటి ప్రతి కర్మ భవిష్యత్తులో అది నువ్వు అదృష్టవంతుడివో దురదృష్టవంతుడివో నిర్ణయిస్తుంది. అందుకని ఈరోజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చక్కగా ఆలోచన చేయి, మంచి ఆలోచనలు చేయి, చేసేటటువంటి పనులు మంచి పనులు చేయి. ఏదైతే కష్టపడుతున్నావో అది నీ శక్తిని మించి కష్టపడేటువంటి స్థితికి నువ్వు రా. నీ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉండి నైపుణ్యాలు ఉండి కూడా నిద్రపోతే, బద్ధకంతో ఉంటే, చేద్దాంలే చూద్దాంలే అని వాయిదాలు వేస్తూ ఉంటే ఎలా మారుతాం మనం అదృష్టవంతుల కింద? కానీ సింపుల్గా చెప్తాం, ఎవడైనా ఒక ఎదిగినోడు కనబడితే అడిగి అదృష్టం కలిసి వచ్చిందిరా అని. ఎందుకంటే మన ఈగో సాటిస్ఫై చేసుకోవడం కోసం ఒప్పుకోలేం. ఒరేడు కష్టపడ్డాడు రా, ఆడు ఉదయం ఐదు గంటలు లేచేవాడు, ఆరు గంటలకి బయటికి వెళ్ళేవాడు, రాత్రి పది పదకొండు గంటల వరకు కష్టపడేవాడు రా అని ఒప్పుకోవడానికి మన ఈగో అడ్డు వస్తుంది. ఆయన గొప్పవాడు అని అనలేం మనం. ఆడికి ఏం పేరు పెడతామంటే ఆడు అదృష్టవంతుడు రా అని పేరు పెడతాం. నువ్వెందుకు చేయలేదురా అంటే ఒప్పుకోం. ఒరే నేను బద్ధకంతో ఉండేవాడిరా, భయంగా ఉండేవాడిని, లేదా లైఫ్ని ఎంజాయ్ చేశాను, పడాల్సిన టైంలో కష్టపడలేదు, చదువుకోవాల్సిన టైంలో చదువుకోలేదురా అనేటువంటిది ఒప్పుకోవడానికి మన ఈగో అడ్డు వస్తుంది. మనం దాన్ని పెట్టే పేరు నాకు అదృష్టం కలిసి రాలేదురా అని మాట మాట్లాడతాం. సో ఇవన్నీ తప్పించుకోవడానికి ఉపయోగపడేది. కాబట్టి మీ అదృష్టవంతులు అవ్వాలి అని అంటే కష్టపడండి, చక్కటి ఆలోచనలు రండి, మంచి కర్మలు చేయండి, మంచిగా మాట్లాడడం నేర్చుకోండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. కష్టపడేటువంటి తత్వంతో నిరంతరం నేర్చుకునేటువంటి విద్యార్థిగా కష్టపడితే గెలుపు అనేది దక్కకుండా మాత్రం మానదు. కాబట్టి మీరు ఆ విధమైన ప్రయత్నం చేసి మీరు కూడా అదృష్టవంతులు అవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించినందుకు, నేను చెప్పినటువంటి మాటలు ఓపికగా విన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.